ఈరోజు శ్రీ సీతారామ కళ్యాణోత్సవం ఇక్కడ ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయానికి సంబంధించిన కళ్యాణ వేదికలో జరగబోతుంది. ఈరోజు ఆరున్నరకి ఈ కార్యక్రమం ప్రారంభమై ఎనిమిదిన్నరకి ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో యాభై వేల నుంచి డెబ్బై వేల మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నాము. ఇక్కడ దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్త్రాలు, తలంబ్రాలు, ముత్యాలు ఇవన్నీ కూడా స్వామివారికి కళ్యాణానికి సమర్పించడం జరుగుతుంది. ఆయన ఆరు గంటలకి సుమారుగా వస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించిన ప్రజలకి బస్సులు ఏర్పాటు చేయడం, సుమారుగా ఆరు వందల ఇరవై ఐదు ట్రిప్స్ వేయడం ఆర్టీసీ బస్సులు, అలాగే పికప్ పాయింట్స్ నుంచి ఒక ఇరవై బస్సులు ఫ్రీగా ఇక్కడికి తీసుకురావడం ఆ బయట ఉన్న పికప్ పాయింట్స్ నుంచి, అలాగే ఇక్కడ సెక్యూరిటీ విభాగానికి సంబంధించిన సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. డ్రోన్లు డ్రోన్లు డ్రోన్ కెమెరాలు, సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సుమారుగా మూడు వందల నుంచి నాలుగు వందల దాకా టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం, అలాగే ప్రభుత్వం తరపు నుంచి డిస్ట్రిక్ట్ పోలీసు మూడు వేల మంది జిల్లా పోలీసు సిబ్బంది కూడా ఈ సెక్యూరిటీ దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే వచ్చిన భక్తులకి ఇబ్బంది లేకుండా అన్నప్రసాదాలు ఇవ్వడం, ముత్యాలు ముత్యాలు తలంబ్రాలు ఇవన్నీ కూడా వారికి ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి సంబంధించి ఇరవై ఎనిమిది కయాస్కులు పెట్టి వాటి ద్వారా రాగానే సరే రాగానే అందరికీ అందేలాగా వారికి ముత్యాలు, తలంబ్రాలు అన్నీ కూడా వారికి చేరేలాగా, ప్రసాదాలు అన్నీ చేరేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత వారికి కూడా అన్నప్రసాదాలు కూడా ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ప్రతి వారికి కూడా లడ్డు ఇచ్చే ఏర్పాటు కూడా స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. దీనికి సంబంధించి వేదికకి సంబంధించిన అలంకారం కూడా అలంకరణ కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము.
దీనికి సంబంధించిన పుష్పాలంకరణ కానీ విద్యుత్ దీపాలంకరణ కానీ అన్నీ కూడా బాగా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇప్పటికే ఏర్పాట్లన్నీ సుమారుగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూస్తున్నాము క్షేత్రస్థాయిలో. ఇవన్నీ కూడా ఇవాళ సంపూర్ణం చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం.